యాకోబుకు పుట్టిన ఈ 12 మంది మగపిల్లలలో వారికి ఉన్నటువంటి గుణ లక్షణాలను మనం చూస్తూ వచ్చినాం. ఎటువంటి వారు యాకోబు అవసాన కాలంలో జరగబోవు సంగతుల గురించి చెబుతాని పిల్లలను పిలిచి జరిగిన వాటిని గురించి చెబుతా ఉన్నాడు. 49వ అధ్యాయములో తన పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు అంత్యదినాలలో మీకు సంభవింపబోనటువంటి సంగతులను చెబుతా అని తెలియజేస్తానని చెప్పినాడు. కానీ కింది వచనాలు మనం చదివితే వారి యొక్క గతించిన జీవితాలను గురించి ఒక్కొక్కరిని చదువుతూ వచ్చినాడు. వారు గతించిన జీవితం, వారు బ్రతుకున్న జీవితాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు సంతానం గురించి వ్రాస్తూ వచ్చినాడు. రూబేను గురించి చెప్తా ఉండగా రూబేను ఒక వ్యభిచారిగా అక్కడ లిఖించబడుతూ ఉంది. తర్వాత ఆరవ వచనంలో షిమ్యోను లేవి గురించి 5-6 వచనంలో మనం చూస్తాం, వారు నరహంతకులుగా అక్కడ రుజువు చేయబడతా వచ్చింది. తర్వాత ఈ 9వ వచనంలో యూదా గురించి కొదమ సింహముగా ఆయన రాస్తాడు. తర్వాత 14వ వచనములో ఇశ్శాఖారు గురించి బలమైన గార్ధబముగా ఆయన లిఖిస్తాడు. 17వ వచనంలో దాను గురించి త్రోవల సర్పముగా, కట్ల పాముగాలే ఆయన ఉన్నాడని మనము చదువుతాం. తర్వాత 21వ వచనంలో నఫ్తాలి గురించి విడవబడిన లేడీ అని చదువుతాం. తర్వాత 27వ వచనంలో బెన్యామీను గురించి కూడా రాస్తూ అంటాడు. చివర బెన్యామీను గురించి చీల్చునట్టి తోడేలు. చూడండి, ఒకే రక్తం పంచుకొని ఒకే గర్భములో నుండి వచ్చిన పిల్లలు వారి యొక్క జీవితాలను మనం గమనిస్తే ఒకరేమో నరహంతకులుగా, ఒకరేమో వ్యభిచారులుగా, ఒకరేమో గార్ధబముగా, ఒకరేమో ఇతరులకు హాని చేసే కట్లపాము సర్పం వలె, ఒకరేమో తోడేలు వలె, ఈ విధంగా క్రూరమైనటువంటి జంతువులు సర్పముల మధ్యలో ఒక వ్యక్తి గురించి రాస్తా అంటాడు, ఆ యోసేపు గురించి ఫలించడి కొమ్మ. గమనించండి, ఎందుకు ఈ విధంగా యాకోబు పిల్లల గురించి ఇంతగా దుఃఖభరితమైనటువంటి వారి జీవితాలను గురించి పరిశుద్ధాత్మ దేవుడు మన కళ్ళెదుటికి తీసుకుని వస్తున్నాడు? ఏంటి కారణం అంటే మనం గత వారంలో చూస్తూ వచ్చినాం. ఎందుకు యాకోబు కడుపున ఇటువంటి వారు పుట్టినారు? ఎందుకంటే 28వ అధ్యాయం మొదటి వచనంలో యాకోబు తండ్రి అయిన ఇస్సాకు ఒక మాట, దేవుని మాట చెబుతాడు. నువ్వు వెళ్ళి చూద్దాం అన్నమాట. 28వ అధ్యాయము మొదటి వచనం. ఎందుకు యాకోబు గర్భంలో నుండి ఇటువంటి వారు జన్మించడానికి దేవుడు అనుమతించినాడు? ఇస్సాకు యాకోబుని పిలిపించి, నీవు కనాను కుమార్తెలలో ఎవతను వివాహము చేసుకొనకూడదు, నీవు లేచి పద్దనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడు లాబాను కుమార్తెలలో ఒకదానిని. స్పష్టంగా మాట్లాడతాడు దేవుడు.
అరటిపండు ఒలిచి నోట్లో పెట్టి తినిపించినట్టుగా, ఒక పిల్లవానికి నేర్పించినట్టుగా, వయసుతో నిమిత్తం లేకోకుండా దేవుడు స్పష్టంగా ఒక మనిషితో మాట్లాడినట్టుగా, ఒక స్నేహితులతో మాట్లాడినట్టుగా మాట్లాడతాడు. నువ్వెరగవా ఎన్నిసార్లు నీతో నాతో మాట్లాడుతూ వచ్చినాడు. దేవుని స్వరాన్ని స్పష్టంగా మనము వింటూ ఉండినప్పటికీ వాటిని మనము ఉల్లంఘించే వారంగా ఎన్నిసార్లు మనం ఉంటూ వచ్చాం. అందుకే మన జీవితాలలో అనేక సార్లు శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలలో మనం ఏడుస్తూ ఉంటాం. నాకెందుకు వచ్చింది, వై, ఎందుకు నాకే వచ్చింది? కారణం బహుశా నీవు నేను దేవుని మాట వినలేదేమో. స్పష్టంగా దేవుడు మాట్లాడినాడు, ఒకదానిని నువ్వు వివాహము చేసుకోనుమని అతనికి ఆజ్ఞాపించి సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు? దేవుని మాట నీవు వింటే. ఆశీర్వాదం మనందరికీ చాలా ఇష్టం. ఊరికనే రావు ఆశీర్వాదాలు. అనేక సార్లు ఆశీర్వాదాలకు మనము దూరంగా ఉంటాం. పర సంబంధమైన ప్రతి ఆశీర్వాదము, భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడతాడు. కానీ వాటిని పొందుకోవడానికి మనం అర్హులుగా ఉండి కూడా అర్హతను పోగొట్టుకునే వారముగా ఉంటాం. కారణం దేవుని మాటను వినని కారణాన. యాకోబు వెళ్ళమన్న చోటికి వెళ్ళినాడు, వెళ్ళమన్న ఇంటికే వెళ్ళినాడు. కానీ దేవుడు చెప్పినది ఒక కుమార్తెను నీవు వివాహము చేసుకోవాలా. కానీ అక్కడున్న ఆడపిల్లలంతా వివాహం చేసుకున్నాడు. ఆ కారణాన్ని బట్టి దేవుని ఆజ్ఞను ఎప్పుడైతే ఉల్లంఘించినాడో ఆ కారణాన తన జీవితములో, తన కుటుంబములో, తన గర్భమున ఎటువంటి వారు జన్మించిన సంగతి.